విజయసాయి రెడ్డి గారు చెప్పారు, అంటే పెద్దలు మనకేదో గైడెన్స్ ఇచ్చారు, బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయల బ్యాగ్ ఇస్తారు, మనం తెచ్చుకుందాము అని. అంటే ఆ villa two and half crores కదా, ఒక వన్ క్రోర్ వైట్, ఒక one and half crore one point six black. So మీకు కావాలంటే వన్ క్రోర్ ప్యాకెట్ కూడా చూపిస్తాను, ఆ డేట్ కూడా చూపిస్తాను నేను. నా ఆబ్జెక్టివ్ నా ఆబ్జెక్టివ్
చెప్పండి చెప్పండి, మీ బాధ చెప్పండి, మీ కన్నీళ్ళు చెప్పండి.
ఆ సెప్టెంబర్ ట్వంటీలో ఆ మో నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది, విత్ డేట్ ఉంది, విత్ విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను.
మీడియా ముందు
నేను లేచి నిలబడొచ్చా లేకపోతే కంఫర్టబుల్లా? సో ఇది వన్ క్రోర్ ప్యాకెట్, ఇది one crore bag with wheels, కోటి రూపాయల బ్యాగ్. మీకు డేట్స్ చూస్తానంటే let me let me open the dates date dates dates మీకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇది డేట్ చూడండి, cash date September twenty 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 two, September twenty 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 two. నేను you can cross verify with my with my passport dates, immigration dates. Okay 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 sir, okay. So I don't want waste the time, I think you are all busy people. So ఇది జరిగింది సార్. సో ఇది జరిగింది, కోటి రూపాయలు ఇద్దరం తీసుకొచ్చాం. అది బ్లాక్ మరి ఏమో నాకు ఐదే నేను ఏది I'm not such a person first of all. నేనేమన్నాను, ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు, బతికేదో నీతికి బతుకుతాం, ఉప్పు ఉంటే ఊపిరి అమ్ముకొని ఉప్పు అయినా అమ్ముకొని బతకొచ్చు అని. సో మొత్తానికి అయితే కోటి రూపాయలు తీసుకొచ్చాము. ఆ నెక్స్ట్ డే మార్నింగే ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి shanti టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది. అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ అనే ఫామ్ హౌస్ ఉంది, అక్కడ ఇంటికి వెళ్ళింది. వెళ్ళాను, మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను, మార్నింగ్ దిగాను, పదకొండు గంటలకు వెళ్ళాను. అక్కడ మేడం గారు, సునంద మేడం గారు ఉన్నారు. ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు. బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో, ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను. అది అరవై లక్షలని నాకు shanti చెప్పింది. చూసుకున్నాను, అంటే కౌంట్ చేయలేను కదా అరవై లక్షలు, I cannot count. Close చేసుకున్నాను. Return I went by car, road flight కాకుండా రోడ్ బై రోడ్ వెళ్ళాను కార్ ద్వారా. అరవై లక్షలు అంటే నేను వెళ్ళేసరికి shanti సార్కో మరి మేడం గారికో చెప్పి అమౌంట్ రెడీ చేసింది పెద్ద ఆవిడ. నేను అబద్ధం చెప్పదలుచుకుంటే I swear on my kids, నాకు పుట్టినటువంటి పిల్లలు, నేను దేవే నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మేడం సునంద గారు ఇవ్వలేదు అని ఒకసారి చెప్పమని చెప్పండి. ఆమెకు shanti అంత కూతురుంది, మనవడు మనవరాలు ఉన్నారు.
నేను చెప్తుంది పచ్చి నిజం. నేనేమంటున్నానంటే మామూలే, చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ మామూలే లేదు. సో ముందు రోజు వన్ క్రోరు, తర్వాత సిక్స్టీ ల్యాక్స్ మేడం ఇచ్చారు, తీసుకొని వచ్చాను. తీసుకుని కార్లు పెట్టుకుని బై రోడ్ హైదరాబాద్ వచ్చా, వైజాగ్ వెళ్ళిపోయాను బై రోడ్. సో అక్కడ నా పని ఏంటంటే జస్ట్ పోస్ట్ మ్యాన్ పని, తీయడం ఇచ్చేయడం. I never question my wife because I trust her. విషయం ఏంటంటే తను నమ్ముతాను. సో తెచ్చింది ఇచ్చాను, ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారంటే తను చెప్పింది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో సాయం చేశాం సార్కి, మనకు అడ్జస్ట్ చేశారు ప్రేమ సమాజం ల్యాండ్స్ విషయంలో దేంట్లో. సో వన్ ఈ వన్ క్రోరు సిక్స్టీ ల్యాక్స్ ఇది బ్లాక్, మిగతా వన్ క్రోరు తను ఏదో అడ్జస్ట్ చేసుకుంది. అది కూడా I will show the documents later. ఆ విల్లాకి చూపించిన డాక్యుమెంట్స్ అది కూడా చూపిస్తాను మీకు. So two and half crores ఏదో సమ్ అడ్జస్ట్ చేశారు. యాక్చువల్లీ అది ఫోర్ క్రోర్స్ ఏదో అన్నది తను. So I don't have much interest. So నేను విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు విజయవాడ వయా విజయవాడ వెళ్ళాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.